ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రస్తుతం ఈ వాయుగుండం విశాఖపట్నానికి తొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉందని, ఇది అక్టోబర్ ఇరవై తేదీ కల్లా తుఫాన్గా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ జిల్లాల్లో అయితే వర్షాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, అలాగే సూర్యాపేట, నల్గొండ కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లాలు కావచ్చు, ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. అయితే ఈ ఏదైతే తుఫాన్ ఏర్పడబోతుందో ఇరవై ఏడవ తేదీ కల్లా ఇది ఎక్కడ తీరం దాటుతుందో అనే దానిపై కూడా వాతావరణ పరిస్థితులు, వర్షాలు కూడా డిపెండ్ అయి ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఒకవేళ ఈ తుఫాన్ అనేది విశాఖపట్నం అంటే ఇటు ఆ ఏపీలో తీరం దాటినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు తుఫాన్ అంటే భారీ ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షపాతం కూడా నమోదవుతుంది. ఈ నేపథ్యంలోనే అది కదిలే దిశను బట్టి ప్రస్తుతం కొనసాగుతున్న వాయుగుండం అనేది కదిలే దిశను బట్టి మనం దాన్ని అంచనా వేయచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అది వాయువ్య దిశగా కదులుతుందని, అది ఇంకా ఎక్కువగా వాయువ్య దిశగా కదిలినట్లయితే అటు ఒడిశా వైపు వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఒకవేళ వాయువ్య దిశగా పోనట్లయితే అది ఒకవేళ ప్రస్తుతం ఉన్న దిశలోనే కొంచెం లెఫ్ట్గా వచ్చినట్లయితే అది ఏపీలో తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. మరోపక్క మనం చూసుకోవచ్చు గత రెండు మూడు రోజుల నుంచి కూడా తెలంగాణ వ్యాప్తంగా మబ్బు వాతావరణం అయితే నెలకొంది. మనం చూస్తున్నాం కదా, గత రెండు మూడు రోజుల నుంచి కూడా పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా నమోదవుతున్నాయి. మనం చూసుకోవచ్చు నిన్న హైదరాబాద్లో కూడా పలు చోట్ల భారీ వర్షం కూడా నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు రేపు కూడా పలు జిల్లాల్లో వర్షాలు ఉంటాయని, ఒకవేళ ఇది ఏదైతే అక్టోబర్ ఏడవ తేదీ కల్లా తుఫాను ఏర్పడితే దాని ప్రభావం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ తెలిపింది.